Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి లా ఆఫ్ అట్రాక్షన్ని మీరు గనక తెలుసుకున్నారు అంటే ఇది మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక అద్భుతమైన టెక్నిక్ అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ కనుక ప్రాక్టీస్ చేస్తే, లా ఆఫ్ అట్రాక్షన్ మీ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది పక్కా. అది ఎలాగా, ఏంటి అనేది ఈ వీడియోలో నేను కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీరు మీ లైఫ్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలని అనుకుంటున్నారా? మీ లైఫ్లో సక్సెస్ చూడాలని అనుకుంటున్నారా? ఇంకా ఎలాంటి పరిస్థితినైనా జయించి ఎలాంటి ప్రాబ్లం నుంచైనా బయటపడి నలుగురిలో గొప్పగా బతకాలి, డబ్బు సంపాదించాలి అని గనక మీరు కోరుకుంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ సహాయపడేది లా ఆఫ్ అట్రాక్షన్. ఆ విషయాన్ని మీరు నమ్మాలి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏదో నాలుగు వీడియోలు చూస్తూ ఏదో నలుగురు ఏదో మాట్లాడుతున్నారు అని వినేసి వదిలేసే విషయం అయితే కాదు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజంగా మన లైఫ్. లా ఆఫ్ అట్రాక్షన్ కనుక అర్థం చేసుకొని దాన్ని అప్లై చేశారు అంటే జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం అనేది పక్కా. నిజంగా చాలామంది పిల్లలకి ఈ టెక్నాలజీ నేర్పుతారు, ఆ యాక్టివిటీ నేర్పుతారు, లేదంటే కొత్త వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొత్త కొత్త టెక్నాలజీకి అప్డేట్ అవుతూ ఉంటారు, కొత్త కొత్త బిజినెస్లు ట్రై చేస్తూ ఉంటారు, వేరే వేరే ట్రై చేస్తూ ఉంటారు కదా. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది, ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో భాగంగా మార్చుకోవాల్సింది లా ఆఫ్ అట్రాక్షన్ని, ఆకర్షణ సిద్ధాంతాన్ని. నన్ను అడిగితే ఏవి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా లా ఆఫ్ అట్రాక్షన్ ఆకర్షణ సిద్ధాంతాన్ని మాత్రం కంపల్సరిగా నేర్చుకోవాలి. కంపల్సరిగా అది మీ లైఫ్లో భాగంగా మార్చుకోవాలి. ఎప్పుడైతే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని అది మీ లైఫ్లో గనక దానిని అప్లై చేయడం మొదలు పెడతారో, పంచభూతాలు యూనివర్స్లో ఉన్న ప్రతి ఎనర్జీ కూడా మీ వైపే, మీకే, మీకోసమే పనిచేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది. అన్ని పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతాయి.
ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు కూడా నమ్మని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరెవరో ఏదో చెబుతారులే అని. అలాంటి వాళ్ళ కోసం నేనే ఒక best example. Law of attraction కరెక్ట్గా అర్థం చేసుకున్న తర్వాత నా లైఫ్లో జరిగిన అద్భుతాలు అవ్వచ్చు, లైఫ్లో జరిగిన మార్పులు అవ్వచ్చు, ఇంకా మనశ్శాంతి అవ్వచ్చు, మనీ పరంగా డెవలప్మెంట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వర్ణనాతీతం. లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని దాంట్లో ట్రావెల్ చేశాము, లైఫ్లో ఇది మన పార్ట్, లైఫ్లో ఇది కూడా ఒక పార్ట్ అని గనక ఫాలో అయ్యామంటే జీవితంలో ఎన్నో మిరాకిల్ చూస్తారు. అందులో నేను కూడా ఒక ఎగ్జాంపుల్. ఇంకా నా క్లాసెస్లో రెగ్యులర్గా నాకు జరిగే క్లాసెస్లో కూడా చాలామంది ఉన్నారు స్టూడెంట్స్. వాళ్ళు చెప్పే అద్భుతమైన మిరాకిల్స్ మన ఛానల్లో చూడండి. రిజల్ట్ షేరింగ్ అనేది ఉంటూ ఉంటుంది. కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటాం, చాలా కొన్ని వీడియోస్ మాత్రమే పెడతాం, అన్ని వీడియోస్ పోస్ట్ చేయలేక. అవి చూడండి రిజల్ట్స్. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ కనుక నమ్మి ఫాలో అయ్యారు అంటే ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది పక్కా. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ అర్థం చేసుకొని విశ్వనియమాలు ఫాలో అవుతూ, ఎప్పుడైతే విశ్వనియమాలు law of vibration, law of energy ఇవన్నీ గనక మీరు ఫాలో అవుతూ, ఇంకా చాలా ఉంటాయి, అందులో నేను కొన్ని మాత్రమే చెప్తున్నా. వీటిని గనక ఫాలో అయితే మీరు దేని నుంచైనా సరే, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే దానిని చాలా ఈజీగా నెరవేర్చుకుంటారు. ఐశ్వర్యవంతులు అవ్వడం పక్కా. అలాగే ఆరోగ్యపరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, మీరు ఏది కోరుకుంటే అది ఈ విశ్వనియమాలను ఫాలో అవుతూ విశ్వనియమాలను అర్థం చేసుకొని క్లియర్గా కనుక ఆచరించారు అంటే అద్భుతాలనేవి మీ ముందు నించుంటాయి. మీరు దేని గురించి పరిగెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ మీ దగ్గరికే వస్తున్నాయనే భావన మీకు కలుగుతుంది, తెలుస్తుంది. అది లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా టెక్నిక్స్ ఉంటాయి. అందులో లా ఆఫ్ వైబ్రేషన్ అవ్వచ్చు, లా ఆఫ్ ఎనర్జీ అవ్వచ్చు, విజువలేషన్ అవ్వచ్చు, హోపోనోపోనో అవ్వచ్చు. వీటిలన్నిటిని ఒక నమ్మకంతో, ముందు దానికి నమ్మకాన్ని యాడ్ చేసి కనుక మీరు అప్లై చేశారు అంటే మీ జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పేది ఒకే ఒకటి, లా ఆఫ్ అట్రాక్షన్ని తెలుసుకోవాలి అని మీకు ఆలోచన వచ్చింది అంటే, నేర్చుకోవాలి అనే తపన పెరిగింది అంటే యూనివర్స్ మీకు ఏదో సిగ్నల్ ఇస్తుంది.
నేర్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, అర్థం చేసుకో అని మీకు సిగ్నల్ ఇస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ని తెలుసుకోండి, నేర్చుకోండి, మీ జీవితంలో ఒక పార్ట్గా మార్చుకోండి. అలాగే మీ పిల్లలకు కూడా నేర్పించాల్సిన సబ్జెక్ట్ ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఈ ఆకర్షణ సిద్ధాంతం. గుర్తుపెట్టుకోండి, తెలియని వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఇది. ఈ విషయాలని చాలా క్లియర్గా అనుభవంతో, ఎంతోమంది స్టూడెంట్స్కి చెప్పిన అనుభవం, నేను సొంతంగా నా లైఫ్లో నేను తెలుసుకున్న అనుభవంతో చెప్తున్నాను. అర్థం చేసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలి అంటే, మీరు కూడా ఆ అద్భుతంలో పార్ట్ అవ్వాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి. మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని లా ఆఫ్ అట్రాక్షన్ గురించి అర్థం చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి బెటర్గా నేర్చుకొని వాళ్ళ జీవితాన్ని మార్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే కాల్ కూడా చేయొచ్చు. Thank you universe, thank you universe, thank you universe.